ఇల్లు సూపర్ కట్టేవరా. ఏంటి ప్రిన్సిపల్ కూడా సైడ్ ఇన్కమ్ ఉంటాయంట్రా?
చిచే, అలాంటిదేం లేదు. బ్యాంక్ లోన్ రా, నెల నెల వాచిపోతుంది.
ఇల్లు అదిరిపోతే లోన్ వాచిపోతాయి, అది రూలు.
తమ్ముడు మంచి స్పీడ్గా ఉన్నాడు.
ఆ స్పీడే నన్ను ఇలా నిలబెట్టింది అక్కాయ్.
సరే, నువ్వు ఫ్రెష్ అవ్వు, నేను లంచ్ ప్రిపేర్ చేస్తాను.
ఇదేరా నువ్వు ఉండబోయే పెంట్ హౌస్. బాగుందా?
ఎందుకు బాగోదురా, అనాథాశ్రమంలో పెరిగిన వాళ్ళం, ఇదంతా బోనస్ కింద లెక్క.
సరే, నీకు ఏ సబ్జెక్ట్ లో కమాండ్ ఉంది? అంటే దేనిలో మంచి గ్రిప్ ఉంది అని.
చే ఊరుకో, మనకి గ్రిప్ లో కమాండ్లు ఏంటి? నా మాట సంగతి నీకు తెలీదా? బాగా కష్టపడితే జస్ట్ పాస్. నువ్వేదో ఒక లాంగ్వేజ్ సెర్చ్ చేయరా. పోనీ ఇంగ్లీష్ చెప్పిన ఇంగ్లీష్, పోయమ్స్, పోయట్రీ, రొమాన్స్.
ఈ బొంద పోయిమ్స్ పోయిటరీ రెండూ ఒకటే. ఇక్కడే అర్థమైంది నీ ఇంగ్లీష్ ఏంటో. కొన్ని సర్లే వదిలే. హిందీ పోస్ట్ ఒకటి ఖాళీ ఉంది, నీకు హిందీ వచ్చా?
ఉప్పెన ప్రవాహం కొట్టుకుపోతారు మీరంతా. ఎన్నాళ్ళు నార్త్ ఇండియాలో నాటుకుపోయాం.
దేవుడా, ఆ పెద్దాని పని అయితే తొందరగా పూర్తయితే బాగున్ను. వీడిని భరించడం చాలా కష్టంగా ఉంది.
దేవుడు అంటే గుర్తొచ్చింది, ఇక్కడ దగ్గరలో కలర్ఫుల్ టెంపుల్ ఏమైనా ఉందా?
కలర్ఫుల్ టెంప్లేట్ రా.
అంటే ఎక్కువ అమ్మాయిలు వచ్చే బాగా కలరింగ్ ఉన్న టెంపుల్. ఈ గుళ్ళో దీపాల కంటే అమ్మాయిలు ఎక్కువ ఉన్నారేంటి? God, you are fantastic, I'm romantic.
ఎంతసేపు అలా ఉంటావే, చెయ్యిటవు.
అమ్మాయి మీద పడితే బరువుగా ఉండాలి గాని హాయిగా ఉందేంటి? పెళ్ళంటూ చేసుకుంటే ఇలాంటి అమ్మాయినే చేసుకోవాలి.
నాన్నగారు బాగున్నారా వినమ్రా?
బాగున్నారండి.
వినమ్రా ఏంటో
కాస్త ఈ దీపం తీసుకెళ్ళి ఆ నందీశ్వరుడి దగ్గర పెట్టమ్మా.
హలో, దేవుడు అక్కడ.
కదా, దేవత అక్కడ తప్ప.
ఏ
ఏమండే, దర్శనం బాగా జరిగిందా? కొంచెం ప్రసాదం మాకు కూడా పెట్టొచ్చు కదండి. ఆగండి, మీ పేరు రాదా? కాదా? సీత, గీత, జ్యోతి, శాలిని, హేమల్నా?
ఏమండి, మీరేదో అంకుతో నాతో మాట్లాడాలనుకుంటున్నారు, నాకు అర్థమైంది.
అర్థమైందా? మరి ఏదో వంగుతో నీతో మాట్లాడుతున్నానంటే ఎందుకంటావు? పో నేను చెప్పనా? ఇందాక ఫస్ట్ టైం నేను చూసాను చూడు, అప్పుడే
ఆ ఏంటి లవ్ ఎట్ ఫస్ట్ సైటా? ఇలాంటి వాటి మీద నాకు నమ్మకం లేదు.
నమ్మకం. ఇప్పుడు నీకెవడైనా అతడు? అలా కాదు గాని నా నంబర్ నోట్ చేసుకో.
అమ్మాయికి అలా నెంబర్ ఇచ్చేస్తారేంటి?
హలో, ఇప్పుడు అమ్మాయిని నంబర్ అడిగితే తప్పు గానీ అమ్మాయికి నంబర్ ఇస్తే తప్పేంటండి? ఇప్పుడు నేను ఫోన్ చేస్తే మీరు ఎత్తలేదు అనుకోండి, నేను తెగ ఫీల్ అయిపోతాను. అదే నా నంబర్ మీ దగ్గర ఉందనుకోండి, ఇవాళ చేయకపోవచ్చు, రేపు చేయొచ్చు, ఎల్లుండి చేయొచ్చు.
అయినా నేను చేయను. అసలు ఏంటిదంతా?
పాజిటివ్ థింకింగ్ అండి. అందుకే రాసుకోండి, ట్రిపుల్ ఎయిట్ ట్రిపుల్ ఫైవ్.
నేను వినలేదు.
నేను చెప్పలేదు. Double six double six. Love at first sight మీద నమ్మకం లేదు కాబట్టి ఇంకెప్పుడు నాకు కనిపించుకో. రెండోసారి కనిపిస్తే <laughs> మూడు ముళ్ళు వేసేస్తాను. నేను వచ్చేసా.
ఆ డ్రెస్ ఏంట్రా?
టక్కు కోసం, లుక్కు కోసం.
టక్కేంటి? అలే రే ఆలే,
Oh Shakespeare, you shake shaking man.
రే ఆలే, ఎక్కడ చచ్చావురా?
Shit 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 shit. Principal shouting. Will meet later. Mister Principal, you don't take respect, I don't mind, but give respect. Ali, Are Ali, what is this? Ali is not my surname.
కొత్తగా వచ్చిన హిందీ లెక్చరర్, ఆయన టైం టేబుల్ ఏది?
Hello.
Hello. Did you check your drawer? Not this drawer. I mean your table, table drawer. See, it's there. It's there. You don't look your surrounding. You don't look your table. You showed at me like a panic.
English ని ఇస్త్రాకులో మడత పెట్టేస్తున్నాడు. ఎవరండి ఇతను?
ఆలీ అని మన college attender.
Hey, I told you a million times.
Attend.
I'll patch you, I'll patch you, I'll patch you. I'll patch you.
Nice meeting Al Pacino.
Uh, uh, you want to go classroom or staff room?
Staff room.
Staff room.
Yeah, can I?
Follow me.
Please.
Principal is very nasty man.
నిన్న సాయంత్రం కాల్ చేయమంటే చేయలేదేమమ్మా. Why didn't you call అమ్మా? What about you అమ్మా? చేయొచ్చు కదమ్మా.
Uh, excuse me, ladies and gentlemen. Meet Mister Rishi, కొత్తగా వచ్చిన హిందీ లెక్చరర్.
కొత్త అంటున్నారు, ఫ్రెషా?
కొత్త అంటే మామూలు కొత్త కాదండి, ఇంకా రిబ్బన్ కటింగ్ కూడా అవ్వలేదు, అంత కొత్త.
Are sure?
Promise.
Oh,
అబ్బా చంపేశారు. I'm Ramya madam, botany.
she sounds like matinee, but she's botany. <laughs>
Hello madam, you are beautiful.
అబ్బా thank you.
ఇక నేను క్లాస్కి వెళ్ళి వస్తానండి.
వాట్ అమ్మా, what class you are talking అమ్మా?
అంబ సుబ్రహ్మణ్యం గారని తెలుగు లెక్చరర్.
ఓహో, నమస్తే అండి.
చూడమ్మా, things won't happen like you think అమ్మా.
ఏదో ఒక భాషలో మాట్లాడండి సుబ్రహ్మణ్యం గారు, కన్ఫ్యూజింగ్ గా ఉంది ప్లీజ్.
తెలుగే సరిగ్గా వినరు, ఇంకా హిందీ ఎవరు వింటారమ్మా?
తెలుగు వచ్చు కాబట్టి వినరు, హిందీ రాదు కాబట్టి వింటారు. మేరే ఛాత్ర మేరా ఇంతజార్ కర్ రహే హోంగే.
ఉదర్ నై ఇదర్.
శుక్రియా.
అబ్బా పొంగించేస్తున్నారు హిందీ.
నీ అసలు పేరు ఆలీనా ఆల్పచ్చినోనా?
అసలు పేరు అలీనే, వైజాగ్ జగదాంబ సెంటర్ లో మా నాన్న సైకిల్ కి ప్యాచ్లు వేసేవాడు. అదే జాబ్ నన్ను కంటిన్యూ చేయమన్నాడు. నేను ప్యాచ్లకి నో చెప్పి ఆల్ ప్యాచ్ నో అయ్యాను.
మరి ఇంగ్లీష్ ఇంత బాగా మాట్లాడుతున్నావు?
Degree first year English class first, degree second year college first, degree final year A you naughty boy పట్టిసా, I like you.
oh, campus first అయి ఉంటావు. మరి గంట కొట్టే జాబ్ ఏంటి?
ఇంగ్లీష్ ఒకటే ఫస్ట్, మిగతా సబ్జెక్టులు అన్ని ఫట్.
ఓ sad.
Oh don't feel much happen. <laughs> Come. Oh shit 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 shit, nasty fellows coming.
ఏమైంది ఇంత చిరాకు పడుతున్నావు? ఎవరతను?
పేరు దోల్ నాగేశ్వరరావు.
Drill master. అడేం చేయాలి? పిల్లలు అడించాలి కదా.
అందరితో నేను ఆడుకుంటా.
వీడి గురించి ఒక మాటలో చెప్పాలంటే మెడిటేషన్ చేసేవాళ్ళు కూడా ఇరిటేషన్ తెప్పించేస్తాడు.
నీకు ఇంట్రడక్షన్ చాలు గాని ఏం పని మీద వచ్చా?
మీ ఎకనామిక్స్ లెక్చరర్ గారు అమ్మాయిని మా అన్నయ్య గారు అబ్బాయికి అడుగుతున్నారు. ఓసారి కలిసి వెళ్దామని వచ్చాను.
త్వరగా సంబంధం కలిపేసుకోండి, మళ్ళీ ఆ అమ్మాయి మీకు దొరకదు.
అమెరికా వెళ్తుందండి.
అమెరికానా? అమలాపురం వెళ్ళిపోయింది వాళ్ళ డ్రైవర్తో. అమ్మాయిని ఆపలేకపోతున్నాం బాబా. సర్లే ఇవన్నీ నీకెత్తుకు గాని, ఇంతకీ మీ అన్నయ్య గారు అబ్బాయి ఏం చేస్తున్నాడు?
ఆడు కూడా మీలాగా డ్రిల్ మాస్టర్ అండి.
ఆహా,
ఏమండో, ఏ డ్రిల్ మాస్టర్ అయినా కొత్త బాల్తో కెరీర్ స్టార్ట్ చేద్దాం అనుకుంటాడు కానీ తొక్కేసిన బాల్తో కాదండి. Thanks అండి.
ఈడు క్యాచ్ చేసాడు. ఆ డౌట్ ఏంట్రా బామ్మర్ది, నీ హిందీ లెక్చరర్ పోస్టు కన్ఫర్మ్. చాలా షార్ప్గా ఉన్నాడు. ఎవడు రీడు?
ఆడి అనకండి, కొత్తగా వచ్చిన హిందీ లెక్చరర్.
హిందీ లెక్చరరా?
అయ్యా
నువ్వేంట్రా నాకు మర్యాదలు నేర్పుతున్నావు? నువ్వు మాత్రం ప్రిన్సిపల్ అమ్మనాబుద్ధులు తిట్టొచ్చా? పదరా సెటిల్ చేసుకుందాం.
మీ గురి ఇటు పెట్టండి, నన్ను వదిలేయండి.
చూసావా, అది మన పంచ్ పవర్. నాలికతో నలిపేస్తా.
నాగేశ్వరరావు గారు, నాకు పంచులేసేయాలంటే ఇష్టమే, కానీ నా మీద పంచులేస్తే పళ్ళు రాలితే. మీకు నోరు ఒకటే దోలేమో, నాకు నర నరాల్లో ఒళ్ళంతా దోలే. పంచులేసే ముందు నోరు జాగ్రత్త. ఈ బ్యాకు ఈ వాకు ఎక్కడో చూసినట్టుందే. వినమరా, ఓ వినమరా,
అయ్యో, ఇలా దొరికేసానేంటి?
పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటా విన్ని.
మన అరేంజ్మెంట్స్ కి అన్న షాక్ అవ్వాలి.
ఏం జామ్ చేసినావన్నా?
ఏంటి సార్ ఇంత ట్రాఫిక్, ఏం ప్రాబ్లము?
ఏయ్, ఇలా అన్న హ్యాపీ బర్త్డే, అన్న రావాలి, కేక్ గొయ్యాలి, అప్పుడు మీరు అందరు ఇడికేం పోవాలి.
అన్నా ఎవడో వస్తుండనా?
ఇంట్లో పెట్టుకోవాల్సిన ఫంక్షన్ రోడ్ మీద పెట్టారంట్రా? తప్పు కదా.